అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మాస్టర్ గారు అప్పటి నుంచి ఇంచుమించు అప్పటి నుంచే స్టార్ట్ చేశారు రామాలయం ఇక్కడ వైర్లెస్ కాలనీ. ఎందుకంటే రైల్ రైల్వేలో పనిచేసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది మాస్టర్ గారి దగ్గరికి రావడం అనేది జరిగింది. ఆ పీడిఎన్ శాస్త్రి గారి ఇంటి మేడ మీద వారానికి ఒక రోజు భారతం మహాభారతం చెప్పేవారు. తర్వాత వచ్చేవాడు వాళ్ళు జనం ఎక్కువయ్యారు, అక్కడ సరిపోదు. అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ హోటల్ ఊటీ హోటల్ అని ఉండేది విశాఖపట్నంలో. ఆ ఊటీ హోటల్ పైన ఒక కాన్ఫరెన్స్ హాల్లా ఉండేది. అక్కడ వాళ్ళు అది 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 బుక్ చేశారు. ఎందుకంటే బాగా చాలామంది వచ్చేవాళ్ళు. అక్కడ చిన్మయానంద స్వామి వచ్చినప్పుడల్లా ఆయన ప్రోగ్రాం ఉన్నప్పుడు ఇది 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 పెట్టడానికి ఉండేది కాదు. మిగతా అప్పుడు మాస్టర్ గారు వారం వారం భాగవతం చెప్పడం అదే భారతం చెప్పడం అనేది జరిగేది. కానీ అక్కడ చిన్మయానంద గారు వచ్చినప్పుడు లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు వాళ్ళు సడన్గా క్యాన్సిల్ చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఈ రైల్వే దీంట్లో వర్క్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ రామాలయం ఉంది, రైల్వే వైర్లెస్ కాలనీ ఉంది, అక్కడ రామాలయం ఉంది, అందుకని ఈ ఊటీ ఈ హోటల్లో ఈ డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అక్కడ షిఫ్ట్ చేద్దామని అక్కడ పిడిఎన్ శాస్త్రి గారి ఇంటి నుంచి సంవత్సరం ఎంతో అక్కడ అయిన తర్వాత ఇక్కడ షిఫ్ట్ చేయడం అయింది. ఇంకా అప్పటి నుంచి రామాయ ఈ రామాలయం ప్రధానమైనటువంటి ఒక కేంద్రంగా తయారైందనమాట. రామాలయం వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఏంటంటే అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు వచ్చేప్పటికే ఆయన పిహెచ్డి వర్క్ అంతా అయిపోయింది. లోపల మా బుజ్జి కంప్లీట్ తగ్గిపోయింది. అప్పటికే homeo class intensity, homeo dispensary, homeo క్లాసులు అవన్నీ కూడా స్టార్ట్ అయ్యి అక్కడ గోవర్ధన్ గారు ఆయన ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్ ఆయన. ఆ గోవర్ధన్ గారి ఇంటో అల్లిపురం అని అక్కడ ఉచిత హోమియో వైద్యాలయం మొట్టమొదటి స్టార్ట్ చేసింది అక్కడ.
ఆ వైద్యాలయం. అదమ్మా మా చిన్నవాల్టేరులో మేము ఉండేవాళ్ళం. ఆ చిన్నవాల్టేరులో ఇంటి దగ్గర కూడా డిస్పెన్సరీ అనేటువంటిది అలాగ స్టార్ట్ అయింది. అలా వచ్చిన వాళ్ళకి మందులు ఇస్తుంటే ఆ డిస్పెన్సరీ మొట్టమొదట వాలంటీర్ ఎవరంటే నండూరి రాధాకృష్ణ గారు మేనమామ. ఈ మందులు కలపడం కానీ, మందులు కట్టడం కానీ, పేషెంట్స్కి మందులు ఇచ్చి పచ్చని చెప్పడం కానీ ఫస్ట్ వాలంటీర్ ఆయన, మా మా మేనమామ గారు. ఎందుకంటే గుంటూరులో కూడా మాస్టర్ గారికి స్టూడెంట్ ఆయన మా మేనమామ గారు. అంటే మా ఇంట్లోనే ఉండి ఆయన గుంటూరు ఇంటర్మీడియట్ అయినప్పుడు మళ్ళీ మాస్టర్ గారికి వచ్చేప్పటికి ఆయన ఇక్కడ వచ్చేసి పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ తెలుగు, తర్వాత పిహెచ్డి ఇవన్నీ ఇక్కడ చేయడం జరిగింది.
మాస్టర్ గారి ఎండలోనే
మాస్టర్ గారి దానం జరిగింది. అందుకని ఆయన ఈ డిస్పెన్సరీ ఇది తర్వాత మళ్ళీ ఈ అలీపురం డిస్పెన్సరీ ఇది స్టార్ట్ అయిన తర్వాత అక్కడ గోవర్ధన్ గారి ఇంట్లో అక్కడ మరి కొంతమంది వాలంటీర్స్ వాళ్ళు తయారవడం, ఇదంతా కూడా డిస్పెన్సరీ హోమియోపతి డిస్పెన్సరీ వర్క్ అనేటువంటిది చాలా ఫాస్ట్గా డెవలప్ అయింది. అందుకని చాలామంది ట్రైనప్ అయ్యారు కూడాను, క్లాసెస్ కండక్ట్ చేశారు. అరవై ఐదు అరవై ఆరు ఆ ప్రాంతాల్లో కూడా ఈ క్లాసెస్ అవి కండక్ట్ చేయడం జరిగింది. ఈ లోపల ఆయన యూనివర్సిటీలో లెక్చరర్గా వాళ్ళు అపాయింట్ చేయడం జరిగింది. ఇంకా వన్స్ ఫర్ ఆల్ ఈ ఊళ్ళోనే ఉంటారు అనేటువంటిది ఒక ఇది చేసిన జరిగింది. అప్పటి నుంచి ఈ లోపల గురు పూజలు స్టార్ట్ చేశారు. ఇక్కడ అరవై ఆరు నుంచి ఇక్కడ అరవై ఐదు గుంటలు చేసి అరవై ఆరు నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు. అంటే ఇవన్నీ సైమిల్టేనియస్గా మాస్టర్ యొక్క
భారతం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది సుమారుగా?
భారతం చెప్పడం అనేటువంటిది ఇంచుమించుగా అరవై నాలుగులో అదే వంటి దగ్గర చెప్పేవారు. తర్వాత
ఊటీ హోటల్లో
ఊటీ హోటల్లో కొద్ది కాలం చెప్పడం అయింది.
కొద్ది కాలం.
ఆ తర్వాత నేను వచ్చేప్పటికి ఊటీ హోటల్లో చెప్తూ ఉండారు కొంతకాలం, అరవై ఏళ్ళు.
మీరు అరవై ఏడు వచ్చేటప్పుడు కూడా ఇంకా ఊటీ హోటల్ నడుస్తుంది. తర్వాత రామాలయంలోకి మారారు.
ఆ తర్వాత రామాలయం షిఫ్ట్ చేశారు. ఇంచుమించుగా ఆ టైంలో నేను వచ్చే టైము జరిగింది. ఆ రామాలయంలో ప్రతి ఆదివారం నాడు ఆయన రామాయణం చెప్పేవారు. అది కూడా విశ్వనాథ వారి రామాయణం,
రామాయణ కల్పవృక్షం
రామాయణ కల్పవృక్షం. ఆ రామాయణ కల్పవృక్షం తీసుకుని రామాయణం ఆయన ప్రవచనాలు అనేటువంటిది చేసేవారు ఆదివారం ఆదివారం కూడా, ప్రతి ఆదివారం.
ఆదివారం ఆదివారం
ఈ లోపల కొంతమంది ఈ కాల్టెక్స్ అనే కంపెనీ ఉంది ఇక్కడ. అంటే ఇప్పుడు హెచ్పి అంటారు కదా, హిందుస్థాన్ పెట్రోలియం, అప్పుడు కాల్టెక్స్ కంపెనీ. ఆ కాల్టెక్స్లో వర్క్ చేసేటువంటి వాళ్ళు కూడా చాలామంది మాస్టర్ దగ్గరికి డిసైపుల్స్గా మాస్టర్ దగ్గరికి వచ్చారు, హోమియోపతి నేర్చుకున్నటువంటి వాళ్ళ. అక్కడ యారడ పార్క్ అని వాళ్ళ క్వార్టర్స్ ఉన్నాయి.
ఆ యారడ పార్క్ క్వార్టర్స్లో ఈ హోమియో డిస్పెన్సరీ అక్కడ కూడా స్టార్ట్ అయింది. అంటే మాస్టర్ గారి దగ్గర ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళలో అక్కడ సత్యనారాయణ గారిని ఒక ఆయన ఉండేవారు. తర్వాత ఈ గోవర్ధన్ నరసింహారావు వాళ్ళు అంటే వీళ్ళు ఇక్కడ ఇక్కడ చేశారు, ఇంకో బ్యాచ్ వాళ్ళు తయారయ్యారు. తర్వాత అక్కడ ఏంటంటే అక్కడ సోమవారం సోమవారం అక్కడ డిస్పెన్సరీ కాల్టెక్స్ క్వార్టర్స్ అక్కడ క్వార్టర్స్లో. తర్వాత డిస్పెన్సరీ అయిన మధ్యాహ్నం డిస్పెన్సరీ డిస్పెన్సరీ అయిన తర్వాత సాయంత్రం భాగవతం ప్రేయర్ తర్వాత ప్రేయర్ను ప్రేయర్ తర్వాత భాగవతం అక్కడ చెప్పేవారు సోమవారం సోమవారం. మళ్ళీ మంగళవారం నాడు రామాలయంలో భారతం చెప్పేవారు,
ఒక్కో రోజు ఒక్కో టాపిక్.
ఒకరోజు టాపిక్. మళ్ళా బుధవారం నాడు గాజువాకలో ఆయన యుఏఎన్ రాజు గారిని పెద్ద కాంట్రాక్టర్ ఉండేవారు, అప్పన్ బాబు గారు అనేవాడు ఆయన్ని. ఆయన ఇల్లు ఉంది గాజువాకలో, ఆయన ఇంట్లో భగవద్గీత చెప్పేవారు.
రామాయణం ఒకరోజు వచ్చింది, భారతం వచ్చింది, భగవద్గీత వచ్చింది.
తర్వాత గురువారం గురువారం కంచెల దత్తు గారింట్లో మళ్ళీ భగవద్గీత చెప్పేవారు. అంటే మన బృందం అందరూ ఎక్కడ ఉన్నా అక్కడ వచ్చేవాళ్ళు.
యారాడ పార్క్ దగ్గర ఏం చెప్పారు?
భాగవతం,
భాగవతం చెప్పారు. రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత నాలుగు.
భగవద్గీత, భగవద్గీత రెండు చోట్ల అక్కడ
మూడో చోట కూడా భగవద్గీత యారాడ పార్క్లో,
అక్కడ గాజువాకలో అక్కడ భగవద్గీత అక్కడ చెప్పేవారు.
గాజువాకలో భగవద్గీత.
తర్వాత కంచెల దత్తు గారింటో అదే మందరగీతగా తర్వాత మళ్ళీ మనకి గ్రంథంగా వచ్చినటువంటిది అక్కడ చెప్పేవారు. శుక్రవారం నాడేమో ఆ యూనివర్సిటీ క్వార్టర్స్లో హరినాథ్ గారు ఉన్నారు కదా, ఆ ఇంట్లో ఈ థియోసాఫికల్ దీని మీద శుక్రవారం శుక్రవారం అక్కడ అక్కడ సాయంత్రం సత్సంగం థియోసాఫికల్ దీని గురించిన సబ్జెక్ట్స్ అవన్నీ అక్కడ చెప్పేవారు.
ఉదయం వేదం నేర్పటం, పూజ, హోమము, తర్వాత పూజ పూజ అయిన తర్వాత ఆయన యూనివ డిస్పెన్సరీ చూసి యూనివర్సిటీకి వెళ్ళడం, సాయంత్రం పూట వచ్చేటప్పటికి ఒక్కో రోజు ఒక్కో టాపిక్ మీద ఆయన ప్రసంగాలు ఎక్కువ రామాలయంలో, కొన్ని అటు యారాడ పార్కు దత్తుగారింట,
హోమం కాదు, హోమం అప్పుడప్పుడు చేసేవారు, పూజ, డిస్పెన్సరీ డిస్పెన్సరీ దత్తగారింట్లో శుక్రవారం అక్కడ యూనివర్సిటీ క్వార్టర్స్లో హరినాథ్ గారి దగ్గర.
యూనివర్సిటీ క్వార్టర్స్లో శుక్రవారం
మళ్ళా శనివారం రామాలయంలో ఈ వేద సూక్తాలు వాటి యొక్క వివరణం, ఇది శనివారం పూట.
ఇవన్నీ రామాలయంలో మొదలవ్వడం అనేది సుమారు మీరు వచ్చిన తర్వాతే ఊటీ హోటల్ నుంచి షిఫ్ట్ అయిందన్నారు.
ఇంచుమించుగా అరవై ఎనిమిది
అరవై ఎనిమిది అనుకోవచ్చా?
అరవై తొమ్మిది అరవై ఎనిమిది అంతే, అరవై ఎనిమిది చివరిలో ప్రాంతాల్లో రామాలయం షిఫ్ట్ అవ్వడం అనేది జరిగింది.
ఆ ప్రాంతాల్లో రామాలయం దగ్గరికి
ఇక అక్కడి నుంచి చాలా కాలం అరవై తొమ్మిది డెబ్బై కంటిన్యూస్గా ఇంకా ఈ ఈ ప్రోగ్రామ్ జరుగుతుండే.
అప్పట్లో ఈ భారతం కానీ ఇవి కానీ రికార్డు చేయడం అనేది ఏమైనా జరిగిందా?
ఏం లేదు, ఎందుకంటే అప్పట్లో రికార్డ్ చేసేందుకు అసలు ఎక్కడ ఉండేది, టేప్ రికార్డర్స్ ఎక్కడి నుంచి వస్తాయి, రికార్డ్ చేసేందుకు ఎక్కడ ఉంటుంది, ఆర్థికమైనటువంటిది ఇది కూడా అందరికీ అంత అంతంత మాత్రంగా ఉంటుంది. అందుకని ఆ ఫెసిలిటీ లేదు. ఆయన చెప్తే కొంతమంది రాసుకునేవాళ్ళు,
నోట్స్ రాసుకుని
చెప్పినప్పుడు కొంతమంది ఎక్కువ మంది వినేవాళ్ళు, ఆవిడ చెప్పేప్పుడు కొంతమంది నోట్ చేసుకునేవాళ్ళు, రాసుకునేవాళ్ళు. ఈ ఏలనరావు గారు ఒకరు, తర్వాత ఇంకో ఆయన ఆయన కూడా రైల్వేలో స్టెనోగా పనిచేశారు. ఆయన కూడా స్వామి మన చెప్తాను, ఆయన కూడా ఇది రాసుకోవడం, సుబ్రహ్మణ్యం గారని, ఈశ్వర సుబ్రహ్మణ్యం గారని, ఆయన కూడా నోట్స్ రాసుకోవడం అంటే అలా కొంతమంది ఉండేవాళ్ళు. తర్వాత ఇంకో ఆవిడ రాజులు వాళ్ళు అంటే ఎవరింటో అయితే ఉండి గోదావరి భవన్ రాశారు మాస్టర్ గారు, ఆ ఇంట్లో వాళ్ళ ఆ రాజు వాళ్ళ అమ్మాయి ఆవిడ దేవి గారు అంటారు, లక్ష్మీదేవి. ఆవిడ కూడా మాస్టర్ లెక్చర్స్ ఇంచుమించుగా అన్నింటినీ చేసి నోట్స్ అవి జాగ్రత్తగా రాసుకునేవారు. ఆవిడ ఆవిడ ఉన్నారు ఇంకాను, ఆవిడ ఇంకా ఉన్నారు. ఆవిడ సిస్టర్, ఆవిడ చెల్లెల్ని సిహెచ్ఎస్ఎన్ రాజు గారికి ఇచ్చి వివాహం చేశారు. అందుకని వాళ్ళు గోదావరి వైభవం అనేటువంటి వాళ్ళు రైల్వే, ఆ దేవి గారు నాన్నగారు కూడా రైల్వేలో పనిచేసేవారు. అందుకని వాళ్ళు వాళ్ళు ఆ రైల్వే క్వార్టర్స్లోనే ఉండేవారు. ఈ కేఎస్ శాస్త్రి గారు, వాళ్ళు శీలన్మూర్తి గారు, ఏ శేషాచార్య గారు, ఆ పిడిఎన్ శాస్త్రి గారు, వీళ్ళు చాలామంది అక్కడ రైల్వే క్వార్టర్స్, ఏఎల్ఎన్ రావు గారు, వీళ్ళందరూ రైల్వే క్వార్టర్సే.
ఏఎల్ఎన్ రావు గారు ఏఎల్ఎన్ రావు గారు కూడా
ఏఎల్ఎన్ రావు కూడా ఏఎల్ఎన్ రావు గారు కూడా రైల్వే క్వార్టర్స్లోనే, అది కొంచెం స్టేషన్ దగ్గరగా ఉన్నటువంటి క్వార్టర్స్ ఉన్నాయి, అక్కడ ఉండేవారు. ఇలా మిగతా వాళ్ళందరూ ఈ ఈ క్వార్టర్స్లో కొంచెం చాలామంది రైల్వే క్వార్టర్సే. అలాగే ఇంకో ఆయన ఉండేవారు, రాజరాజేశ్వర శర్మ గారిని ఒక ఆయన ఉండేవారు. ఆయన మాస్టర్ దగ్గర హోమియోపతి నేర్చుకున్నటువంటి బ్యాచ్లో ఆయన కూడా మంచి బాగా దిట్టమైనటువంటి బాగా దిట్టలా నేర్చుకున్నారు. తర్వాత రైల్వే క్వార్టర్స్ రైల్వే ఏరియాలో ఆయన హోమియో డిస్పెన్సరీ మాస్టర్ గారు స్టార్ట్ చేయించారు, ఆయన చేత ఇనాగ్రేట్ చేశారు. అప్పుడప్పుడు మాస్టర్ గారు కూడా అటెండ్ అయ్యేవారు డిస్పెన్సరీకి. ఆ శర్మ గారు రెగ్యులర్గా అక్కడ ఫ్రీ ఫ్రీ డిస్పెన్సరీ మందులు ఇవ్వడం అనేటువంటి శర్మ గారు చేసేవారు. ఇది కూడా బాగా మంచి డిస్పెన్సరీ. ఈ అల్లిపురం అక్కడ మా ఇంటి దగ్గర, తర్వాత ఏరడ పార్క్లోను ఇవన్నీ ఫ్రీ డిస్పెన్సరీ బాగా చాలామంది పేషెంట్స్కి చేస్తున్నటువంటి డిస్పెన్సరీస్ నేను చాలా సంవత్సరాలు. అలాగా అరవై అరవై ఆరు అరవై ఆరు పిహెచ్డి సబ్మిట్ చేసేసిన తర్వాత ఇంకా యూనివర్సిటీకి జరిగింది. అక్కడి నుంచి మేము అంతా కూడా చిన్నవాల్తేరు ఏరియాలోనే ఉండేవాళ్ళం. అయితే మొట్టమొదటి మాస్టర్ ఫ్యామిలీని షిఫ్ట్ చేసినప్పుడు వచ్చింది చాలా చిన్న క్వార్టర్. అప్పుడే ఆయన ఎప్పుడైతే మాస్టర్ గారు అక్కడికి వచ్చి ఆ చిన్న క్వార్టర్లో ఉండి అక్కడ అప్పుడే మాస్టర్ గారు మా మా బుజ్జికి మా తమ్ముడికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడే ఆయన చాలామందికి వచ్చినటువంటి వాళ్ళకి కూడా ఇలా నేను ట్రీట్మెంట్ ఇస్తాను అని చెప్పేసి చెప్తే వాడు తీసుకోవడం స్టార్ట్ అయింది. అక్కడ ఉన్నప్పుడే ఇంతమంది ఆయన అంటే నేను తాతగారి దగ్గర ఉన్న అమ్మగారు, నాన్నగారు, మా మేనమామ గారు, తర్వాత ఏమో పిల్లలు అంటే బుజ్జి, లక్ష్మి, శ్రీను, సుదర్శన్ చిన్నపిల్లవాడు,
ఇంతమంది అందులోనే
అందులోనే అందులోనే అందులోనే పూజ, అందులోనే మందులు ఇవ్వడం, మళ్ళీ రాత్రి అందులోనే పడుకోవడం, అందులోనే వంట భోజనం అంతా అంత చిన్న. ఆ పక్కనే ఉన్న క్వార్టర్లోనేమో ఈ పురుషోత్తమం గారు విజయవాడ ఉన్నారు కదా, శ్రీ గారి, ఈయన అప్పుడు పిహెచ్డి చేస్తుండేవారు అక్కడ ఫిజిక్స్లో.
సివి గారి
పక్కనే ఆయన ఉండేవారు. అలాగా అలాగా ఇక అక్కడి నుంచి వేదం నేర్పడం అనేటువంటిది అప్పుడు కూడా సైమల్టేనియస్గా స్టార్ట్ అయింది. ఇది మొత్తం అలాగా ఒక రకమైనటువంటి అంటే రోజు ఒక రెగ్యులర్గా ఒక పక్కన హోమియోపతిక్ ఇది చాలా ఇంపార్టెంట్గా సర్వీస్ సేవ అలా డెవలప్ అయింది.
సర్వీస్ సేవ.
ఇంకో పక్కన మాస్టర్ గారు వేదం నేర్పడం, తర్వాత ఇంకో పక్కన ఈ భారత భాగవతాన్ని, తర్వాత వేదిక్వి ఇవన్నీ ప్రవచనం చేయడం, ఇవన్నీ కూడా. అయితే ఎప్పుడూ డిపా ఇవన్నీ ఈ యాక్టివిటీ అంతా కూడా ఆయన డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నప్పుడు దానికి ఏమీ ఇబ్బంది లేదు. ఆ ఇబ్బంది లేకపోగా ఇంకా స్టూడెంట్స్ అందరూ ఈయన క్లాస్ అంటే బాగా ఇష్టం. తర్వాత ప్రొఫెసర్ గారు వాళ్ళందరూ కూడా ఏదంటే ఆయన చాలా అసలు వాళ్ళ వాళ్ళైతే ఈయన కృష్ణుడనే. ప్రొఫెసర్ గారును ఆయన భార్య వాళ్ళ ఫ్యామిలీ అయితే మాస్టర్ గారు అంటే కృష్ణుడి యొక్క మరో రూపం అనేటువంటిది అంత రికార్డు, అంత గౌరవం అలా ఉండేది. మరి.